ఎక్కువ విసికించ ఒక్కటి రెండు పాటలు పాడితే పాటలు పాడి వదిలిస్తాం. ముప్పావు చెప్తే ముద్దంట, ముప్పావు చెప్తే ముద్దు, గంట చెప్తే వద్దు, గంటన్నర చెప్తే గుద్దు. పాస్టర్లకు మైక్ దొరకొద్దంటే యవనస్తులకు బైక్ దొరకొద్దంట. పాస్టర్లకు మైక్ దొరకొద్దు, యవనస్తులకు కాలేజీ పోరగానికి బైక్ దొరికితే వాడు వదలడు. ఈ గల్లీ ఆ గల్లీ ఆ గల్లీ ఈ గల్లీ. పాస్టర్లకు మైక్ దొరికితే వీళ్ళు గమ్ము గమ్మత్తుకపోయినట్టు అతుకపోతారు కొంతమంది. అబ్బా వచ్చిన వాళ్ళు ఇటు మసులుతుంటారు, ఆమె లేస్తుంది, ఆమె కూర్చుంటుంది, ఒక ఆమె పొయ్యిల కట్టెలు పెట్టినట్టు కాలు ఇట్లా పెడుతుంది, ఈ కాలు ఇటు పెడుతుంది, ఈ కాలు ఇటు పెడుతుంది, ఇట్లా రెండు ఇట్లా రాగాలు పెట్టినట్టు ఇట్లా ఇట్లా అయినా వదలడు పాస్టర్. నేను అంతసేపు ఏం చెప్పాం, ఇంకొంచెం చెప్పితేనే బాగుండంటట్టుగానే చెప్పి వదిలిపెడతాం. తక్కువ చెప్తే ఎక్కువ వింటారంట, ఎక్కువ చెప్తే తక్కువ వింటారంట. తక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా మళ్ళా పిలువబడతారంట, ఎక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా మళ్ళా పిలువబడరు. బర్రెకి ఎంత వేయాలనో చెప్ప, బర్రెకి ఎంత వేయాలనో అంతే వేయాలి. ఎక్కువ వేస్తే ఏం చేస్తుంది? పచ్చగడ్డైనా లేత గడ్డైనా తిని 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 కాళ్ళ కింద వేసి తొక్కి పక్క కింద వేసి పండుకుంటుంది. నేను పండుకునేదాకా మీరు పొయ్యిల కట్టెలు ఇట్లా పెట్టేదాకా తల్లి అప్పుడే పెట్టింది ఇట్లా. కొంచెం ఎమ్మెల్యే లాగా ఎంపీ లాగా మధ్యలో మధ్యలో లేచిపోకండి, ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా.